హలో హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 2 ఎకరాల 20 గుంటలు అండి. ఇది చూడండి, ఇది రోడ్డు. మనకి గెట్టు కనబడుతుంది కదా, ఇలా ఈ గెట్టు నుంచి వెనకాల గెట్లు కనబడుతుంది కదా, అలా వస్తుందండి. ఇది 2 ఎకరాల 20 గుంటలు. ఇది బచ్చన్నపేట మండలానికి 4 కిలోమీటర్ దూరంలో ఉందండి. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది. ఇది జనగామ మండలం, డిస్టిక్ వచ్చేసి జనగామ వస్తుందండి. మండల్ వచ్చేసి బచ్చన్నపేట మండల్. ఇది మండలానికి మనకు 4 కిలోమీటర్ దూరంలో ఉంది. ఇది హైదరాబాద్ నుంచి అయితే 85 కిలోమీటర్ వస్తుంది. మనకు ఉప్పల్ నుంచి అయితే 70 కిలోమీటర్ వస్తుంది. ప్యూర్ రెడ్ సాయిల్ ఉంది. బీటీ రోడ్ నుంచి అయితే మనకు కిలోమీటర్ లోపలికి రావాలండి. కిలోమీటర్ వస్తే బీటీ రోడ్ నుంచి కిలోమీటర్ లోపలికి రావాలి. బచ్చన్నపేట మండలానికి అయితే 4 కిలోమీటర్ రావాలి. ప్యూర్ రెడ్ సాయిల్, చుట్టుపక్కల అంతా తోటలు కూడా ఉన్నాయండి. మామిడి తోటలు ఉన్నాయి, జామ తోటలు ఉన్నాయి. ఈ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు పక్కన నుంచి స్క్వేర్ బిట్ వస్తుంది చూడండి. బిట్ అయితే స్క్వేర్ బిట్టు, రెడ్ సాయిల్గా ఉంది భూమి అయితే. ఇప్పుడు సిద్దిపేట హైవే నుంచి కూడా 4 కిలోమీటర్ వస్తుందండి మనకు. ఈ జనగామ జిల్లా నుంచి అయితే మనకు ఒక 15-16 కిలోమీటర్ వస్తుందండి.